అయోధ్యలో పునఃస్థాపించి ధర్మ రక్షణార్థం, ధర్మాన్ని రక్షించడానికి మరియు ఈ భారతదేశాన్ని ముందుగా ఇంతకు ముందు ఉన్న విశ్వగురు స్థానంలో నిలపడానికి, హిందూ సామ్రాజ్య స్థాపనకి ఆ భగవంతుడే అనేక రూపాల్లో జన్మించి ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాడని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదని తెలియజేస్తున్నాను. ఏదైతే మనం అనుకున్న హిందూ సామ్రాజ్య స్థాపన, ఈ దేశ రక్షణ, భరత జాతిని ప్రపంచ దేశాల్లోనే మొదటి స్థానంలో నిలపడానికి ఆ నరేంద్ర మోడీ గారు చేస్తున్న కార్యక్రమానికి బజరంగ్ దళ్ వాళ్ళు హిందూ ఏదైతే ప్రతి హిందూ పౌరుడికి, హిందూ విద్యార్థికి, భరతమాత ముద్దు బిడ్డలందరికీ మనం ఎప్పుడు అండంగా ఉండాలని, మరియు ఏదైతే ఈ హనుమాన్ విజయ యాత్ర ఏదైతే రాముడే లేడన్నారు, రామాయణమే కల్పితమన్నారు, హనుమంతుడు లేనే లేదన్నారు, కానీ ఆ రామ మందిరాన్ని నిర్మించి హనుమంతుడు చిరంజీవుడు, ప్రతి ఊరులో ఆయనను కొల్చకుండా ఏ కార్యక్రమం మనం చేయము, ఏ కార్యక్రమం మనం మొదలు పెట్టము అని ఎప్పుడు నిరూపిస్తున్న హిందూ బంధువులందరికీ పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి హిందూ బంధువులకి, ఆ రామ ఆంజనేయ భక్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. భారత్ మాతాకి జై! శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.